అంతరించుకుపోతున్న భూమిపైనే కాకుండా మరో గ్రహంపై కూడా మానవాళి జీవనం సాగించాలని శాస్త్రవేత్తలు బలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. మనం నివసించే ఈ భూగోళం మరో వందేళ్లలో ఆవాస యోగ్యత కోల్పోనుంది. గ్లోబల్ వార్మింగ్ కారణంగా పర్యావరణం నాశనం అవడం తథ్యం. అందుకే ఎలాన్ మస్క్ లాంటి ప్రపంచ కుబేరులు తమ సంపదనంతా ఖర్చు చేసైనా మానవాళి ఆనవాళ్లను ఇతర గ్రహాల్లోకి చేర్చాలని తాపత్రయపడుతున్నారు. మరోపక్క భూమి లాంటి గ్రహం మరెక్కడా లేదని, ఉన్న అంగారకుడిపై మనుషులు జీవించడం ఏమాత్రం సాధ్యం కాదని వాదిస్తున్నారు. సురక్షితంగా జీవించే అవకాశం కేవలం భూమిపైన మాత్రమే సాధ్యమని అంటున్నారు. అయితే స్పేస్ ఎక్స్, టెస్లా సంస్థల అధినేత ఎలాన్ మస్క్ మాత్రం ఈ విషయంలో చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు. త్వరలో అంగారకుడిపై సిటీ నిర్మిస్తామని, అక్కడికి పది లక్షల మందిని తన అంతరిక్ష నౌకల ద్వారా చేరుస్తామని నమ్మకంగా చెబుతున్నారు. అవును, అంగారక గ్రహంపై ఎలాన్ మస్క్ ఉన్న ఆసక్తి గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇప్పటికే వంద మంది ప్రయాణించగల భారీ స్పేస్ షిప్ తయారీ కోసం బిలియన్ల కొద్ది డాలర్లను ఖర్చు చేశారు. అంతకన్నా ముందు తాను అంగారక గ్రహం మీద చనిపోవాలనుకుంటున్నా అని భావోద్వేగం ప్రకటిస్తున్నారు. ఇందులో భాగంగా అంగారక గ్రహంపై మానవరహిత ఉపగ్రహాన్ని పంపడం, అనంతరం మానవ సహిత యాత్ర చేపట్టడం జరిగి తీరుతుందని అంటున్నారు. అక్కడ మానవాళి కోసం ఓ అద్భుతమైన సిటీ నిర్మించడం వంటి విషయాలు వెల్లడించారు. మరో ముప్పై ఏళ్లలోనే అంగారకుడిపై నగరం ఏర్పడుతుందని, అక్కడ మనుషులు కూడా జీవిస్తారని ఆయన అంచనా వేస్తూ ఎలాన్ మస్క్ చేసిన ఓ పోస్ట్ ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారింది. ఈ గ్రహంపై ఎలాన్ మస్క్ అమితాసక్తి కనపరచడం ఇదేమి తొలిసారి కాదు. అంగారకుడిపైకి పది లక్షల మందిని తరలించేందుకు ఎప్పటి నుంచో ఆయన ఓ గేమ్ ప్లాన్ ను రూపొందించుకున్నారు. ఆ విషయం ఈ ఏడాది ఫిబ్రవరిలో ప్రకటించారు. రాబోయే ఐదేళ్లలోపే అంగారక గ్రహంపైకి మానవరహిత యాత్ర విజయవంతమవుతుంది. పదేళ్లలోపే అక్కడికి మనుషులను కూడా పంపించగలుగుతామని నమ్మకంగా చెప్తున్నారు. ఆపై మరో ఇరవై ఏళ్లలో మార్స్ గ్రహంపై ఓ అందమైన నగరాన్ని నిర్మిస్తాం. ఖచ్చితంగా వచ్చే ముప్పై ఏళ్లకు అక్కడ సురక్షితంగా నాగరికత విరాజిల్లుతుందని ఎలాన్ మస్క్ తన ఎక్స్ అకౌంట్ లో రాసుకొచ్చారు. ఏది ఏమైనా ఈ రంగంలో ఎలాన్ మస్క్ భారీగా పెట్టుబడులు పెడుతున్నారు. అయితే ఒకటి, రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవేంటన్నది సామెత. అంటే ఎలాన్ మస్క్ లాంటి కుబేర్లు తలుచుకుంటే డబ్బు పెట్టుబడి చేయగలరు, కానీ అంతరిక్షం ఎవరికి సహకరించదు అన్నది వాస్తవం. ఇప్పటి వరకు మార్స్ పై కాలనీలు నిర్మించడం, మనుషులు జీవించేందుకు పరిశోధనలు, రోవర్ల ప్రయోగాలు, ఆర్బిటర్ల సమాచార సేకరణలు ఇన్ని జరుగుతున్నా శాస్త్రవేత్తలను ఓ ప్రశ్న వేధిస్తూనే ఉంది. ఎప్పటికైనా మనుషులు మార్స్ గ్రహంపైకి వెళతారా అని. ఎందుకంటే దానికి ఎన్నో రకాలైన సాంకేతిక కారణాలున్నాయి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అపోలో లెవెన్ రాకెట్ ద్వారా నాసా మొదటి మనిషిని చంద్రుడిపైకి పంపించింది. మనది కానీ ప్రపంచంలో మొట్టమొదటి అడుగు విజయవంతంగా పెట్టగలిగాం.
అప్పటి నుంచి అంటే యాభై ఐదు సంవత్సరాల నుంచి ఎలాగైనా మరిన్ని ఇతర గ్రహాలకు కూడా వెళ్ళాలి అని కలలు కంటూనే ఉన్నాం. అందులో మార్స్ పైకి వెళ్ళడం కూడా ఒకటి. చంద్రుడి పైకి వెళ్ళినట్టే మార్స్ పైకి కూడా వెళ్ళాలని ఉవ్విళ్ళూరుతున్నాం. అందుకు తగిన ప్రయోగాలు చేస్తున్నాం. నిజానికి మార్స్ గ్రహం ఉపరితలాన్ని మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వైకింగ్ ల్యాండర్ ఫోటో తీసి భూమికి పంపించింది. మార్స్ పై మొట్టమొదటిసారిగా ల్యాండింగ్ చేసింది వైకింగ్ ల్యాండర్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో చంద్రుడిపై ల్యాండింగ్ చేసినప్పటి టెక్నాలజీకి ఇప్పటి టెక్నాలజీకి పోలికే లేదు. ఇప్పుడంతా అడ్వాన్స్డ్ అని చెప్పుకోవచ్చు. దాన్ని బట్టి చూస్తే ఎప్పుడో మనుషులు మార్స్ చేరుకోవాల్సి ఉంది. కానీ మార్స్ గ్రహం చేరుకోవడం అంత తేలికైన పని కాదు. చంద్రుడు మనకు చాలా దగ్గరగా ఉంటాడు, చూస్తే కనిపిస్తుంటాడు. అదే మార్స్ గ్రహం సూర్యుడి చుట్టూ పరిభ్రమించే సమయంలో మనకు అత్యంత చేరువగా వచ్చినప్పుడే లక్షల కొద్ది మైళ్ళ దూరంలో ఉంటాడు. రెండేళ్లకోసారి మాత్రమే మనకు దగ్గరవుతాడు. కేవలం ఆ సమయంలోనే ప్రయాణాలు జరగాలి, లేదంటే ఆ కాస్త ప్రయాణానికి ఏళ్లకేళ్లు పట్టే అవకాశం ఉంటుంది. పైగా ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్న రాకెట్ల స్పీడ్ను బట్టి చూస్తే నెల కన్నా ఎక్కువ రోజులు ప్రయాణం చేయాల్సి ఉంటుంది. శూన్యంలో అంతకాలం సజీవంగా మనుషులు ప్రయాణం చేయడం అసాధ్యం కాకపోవచ్చు, కానీ అంత తేలికైన పని మాత్రం కాదు. అంతరిక్షంలో ఉండే అపారమైన రేడియేషన్ విషయంలో ఇంకా మనం ఏ పరిష్కారం కనుగొనలేదు. అంతెందుకు, చంద్రుడిపైకి మానవ సహిత యాత్రను యాభై ఏళ్లు గడిచిపోయినా మరే దేశం సాధించలేదు. గ్రహాలపై ఉండే ప్రతికూల వాతావరణం మనుషులపై తీవ్రమైన ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. ఏదైనా చిన్న పొరపాటు జరిగితే మళ్లీ వెనక్కి రావడం అన్నది ఉండదు. చేసిన ఖర్చు, శ్రమ బూడిదలో పోసిన పన్నీరవుతుంది. మార్స్ కు ప్రయాణించడం ఒక వంతు, అక్కడ ల్యాండింగ్ చేయడం మరో వంతుగా ఉంటుంది. అంతేకాదు, అక్కడి వాతావరణాన్ని తట్టుకోవడం, నీటిని, ఆక్సిజన్ను తయారు చేసుకోవడం అన్నీ కష్టసాధ్యంగానే ఉంటాయి. అక్కడ రాకెట్లు దిగడానికి స్పేస్ పోర్ట్ ఉండదు. రాళ్ళు, రప్పలు, ఎర్రటి ధూళితో నేల ఉంటుంది. ఇప్పటి వరకు అక్కడ ల్యాండింగ్ చేసిన రోవర్లు గాలిలో నింపిన రబ్బరు ఎయిర్ బ్యాగ్లను సాయంతో ల్యాండింగ్ చేశాయి. మనుషులతో, వేళ్ల ల్యాండర్లతో అలా ల్యాండింగ్ చేయడం చాలా కష్టం. భౌతికంగా ఓ మనుషులతో ఉన్న రాకెట్ అక్కడ దిగడం అన్నది చాలా పెద్ద సమస్య. అయితే spacex లాంటి ప్రైవేట్ సంస్థలు ఆ పని చేయడం సాధ్యమేనంటున్నాయి. కానీ వారు భూమి మీద చేసినట్టుగా రాకెట్ ల్యాండింగ్లు మార్స్ ఉపరితలంపై చేస్తారా అంటే అవి ఇంకా ప్రయోగ దశలో ఉన్నట్లే అనుకోవాలి. మార్స్ పై దుమ్ము తుఫాన్లు చెలరేగుతుంటాయి. మార్స్ పై మనుషులు ఎదుర్కోబోయే సమస్యల్లో ఇది ఒకటి. దుమ్మును తప్పించుకోవడానికి రక్షణ ఏర్పాట్లు చేసుకోవాలి. పోనీ అన్ని కష్టాలు పడి తొలి మార్స్ ప్రయాణికులు అక్కడికి చేరుకున్నా చాలా ఎక్కువ కాలం అక్కడ ఉండాల్సి వస్తుంది. ఓ షెడ్యూల్ ప్రకారం వెళ్లి మళ్లీ తిరిగి రావడం ఇప్పుడైతే అసాధ్యం. అక్కడి వాతావరణం మరో సమస్యగా ఉంటుంది. టెంపరేచర్లు చాలా తీవ్రంగా ఉంటాయి. పగలు ముప్పై డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత, రాత్రిపూట మైనస్ వంద డిగ్రీల సెల్సియస్ చలిని తట్టుకోవాల్సి ఉంటుంది. పైగా అక్కడి వాతావరణం పలుచగా ఉంటుంది. మార్స్ ఉపరితలంపై రక్షణ ఏర్పాట్లు లేకుండా నడిచేందుకు అనుకూలం కాదు. గురుత్వాకర్షణ శక్తి లేకపోవడం వల్ల సూర్యుడి నుంచి వచ్చే రేడియేషన్ భూమి మీద కన్నా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడంటే మనకు ఓజోన్ పొర రక్షిస్తుంది, అక్కడ ఓజోన్ పొర సౌకర్యం లేదు. ఇది మార్స్ ప్రయాణికులు ఎముకలు, కండరాలపై ప్రభావం చూపిస్తుంది. మార్స్ పై జీవించాలంటే ఈ సమస్యలన్నింటినీ అధిగమించాలి. మొదట అక్కడ మానవ కాలనీలు ఏర్పాటు చేయాలి. అవి మనుషులకు మనం ముందు చెప్పుకున్న ప్రమాదాల నుంచి రక్షించేలా ఉండాలి. అక్కడ నివసించబోయే మనుషులు పర్మనెంట్ గా లావా ట్యూబుల్లో జీవించేందుకు సిద్ధమై ఉండాలి. ఆ ట్యూబుల్లో ఉంటేనే రేడియేషన్ నుంచి, దుమ్ము తుఫాన్ల నుంచి రక్షణ లభిస్తుంది. అయితే వాటిలో నివసిస్తూ తమ నివాసాలను నిర్మించుకోవాల్సి ఉంటుంది. ఇన్ని కష్టాలను ఎదుర్కొనేందుకు కూడా సిద్ధపడి మార్స్ పైకి మానవాళిని చేర్చేందుకు ఎలాన్ మస్క్ సహా అమెరికా అంతరిక్ష సంస్థ నాసా తమ తమ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. రెండు వేల ముప్పై కల్లా లక్షలాది మందిని మార్స్ కాలనీలలో నివసించేలా చేస్తామంటున్నారు ఎలాన్ మస్క్. దానికోసం తన సంపదను వెచ్చిస్తానని అంటున్నారు. నిజంగానే ఆయన అంత పని చేసినా చేయవచ్చు, లేదా యూటర్న్ తీసుకుని స్పేస్ ట్రావెల్స్ టూరిజంలో మరిన్ని డబ్బులు సంపాదించుకున్నా ఆశ్చర్యం లేదు. మరో తీవ్ర ఆర్థిక సంక్షోభం రానుందని అమెరికా ఆర్థిక రంగ నిపుణులు హెచ్చరిస్తున్న నేపథ్యంలో ఈ ప్రయోగాలు ఎలా జరుగుతాయన్నది కాస్త అనుమానంగానే ఉంది. ఇప్పటికే ఏటా విడుదల చేసే నిధుల క్రమంగా తగ్గిస్తుంది అమెరికా ప్రభుత్వం. అలా తగ్గించినంత కాలం మార్స్ ప్రయాణం మరింత ఆలస్యం జరుగుతుందనడంలో సందేహం లేదు. నిజంగానే మనుషులు మార్స్ పైకి వెళతారా అన్న ప్రశ్న ఎవరికైనా కలుగుతుంది.